Hello friends, welcome to Eluri talks. ఎలా ఉన్నారు? ఈరోజు బీట్రూట్ ఫ్రై సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకొని కొద్దిగా వేగాక ఇప్పుడు ఇందులోనే ఒక ఆనియన్ చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆనియన్తో పాటు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 250 గ్రామ్స్ బీట్రూట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ బీట్రూట్ ముక్కలు మొత్తం కళాయిలో వేసుకున్న తర్వాత ఆనియన్స్, బీట్రూటు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసి ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ సిమ్లోనే పెట్టి 15 మినిట్స్ వరకు ఇది లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టద్దు, కళాయి మీద మూత కూడా పెట్టద్దు, మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలి. చూడండి, 15 నిమిషాల తర్వాత ఇలా కలర్ చేంజ్ అవుతుంది, బీట్రూట్ మొత్తం ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. కారం ఉప్పు ముక్కలకు పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఏమన్నా ముక్కలు ఎక్కడైనా ఉడకకుండా ఉండున్నట్టయితే మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఏమైనా ఉడకని ముక్కలు ఉంటే మొత్తం ఉడికిపోతాయి. 5 నిమిషాల తర్వాత మూత తీసి వేయించిన పల్లీల పొడి 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. వేయించిన పల్లీల పొడి మాత్రమే తీసుకోవాలి. పల్లీల పొడి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, స్కిప్ చేయొద్దు. ఈ పల్లీల పౌడర్ మొత్తం బీట్రూట్ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. 2 నిమిషాల ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బీట్రూట్ ఫ్రై చాలా సింపుల్గా ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.